హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నిన్ను మోసం చేసి పారిపోవాలని చూస్తున్నారట. వారి గురించి వివరాలన్నీ, రహస్యాలన్నీ కూడా ఈ చీటీలో ఉన్నాయట. ఈ చీటీ తెరిచి చదవాలట, వారు ఎవరో తెలుసుకోవాలట, ఏం చేయబోతున్నారో తెలుసుకొని జాగ్రత్త పడాలట. ఈ వీడియో నీకంట పడింది అంటేనే నీ 100% నీకోసమేనట. ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కకి నెట్టేయకూడదు. అలా నెట్టేస్తే బాధపడవలసి వస్తుందట. ఎందుకంటే నిన్ను మోసం చేయబోతున్న వారెవరినో నువ్వు కనిపెట్టలేవట. ఆ తర్వాత పూర్తిగా మునిగిపోయాక తీరికగా కూర్చొని బాధపడతావట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, ఈ వీడియో నీ కంట పడిన నిమిషం నువ్వు కాదనుకొని నిర్లక్ష్యం చేసిన, చిన్న చూపుతో పక్కకి నెట్టేసిన, ఏముందులే అని చెప్పి అనుకున్నా కూడా ఇక్కడ మారిపోయేది క్షణాల్లో, నిమిషాల్లో, గంటలు, రోజులు, వారాలు కాదు తల్లి. నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, కొన్ని మలుపులు, కొన్ని మెలుకలు ప్రతి ఒక్కటి కూడా మారుతాయి. ఒక్కొక్కసారి నీ జీవితమే తల క్రిందులైపోతుంది. కాబట్టి ఈ సాయి అందిస్తున్న ఈ సందేశాన్ని నువ్వు అందుకో, జాగ్రత్త పడు. లేకపోతే పూర్తిగా మోసపోయి ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు ఆ చీటీలో ఏముంది, ఎవరి పేరుంది, వారి గురించి ఇలా రహస్యాలు ఏమున్నాయి, ఎందుకు మోసం చేయాలని వెళ్ళాలనుకుంటున్నారు, అలా ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడిందంటే, మీ చెవున పడిందంటే దీని అర్థం ఏంటి? ఇది మీకోసమే తీసుకొచ్చిన సందేశం అనే కదా. కాబట్టి వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మొదలు పెట్టండి. అలాగే ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియో చూస్తామండి. ఇక కామెంట్ బాక్స్లో వీడియో చూడే ముందు కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కామెంట్ పెట్టండి. బాబాగారు చెప్పే మాట మీకోసమండి, అది మీకు అందిస్తుంది, ఈ ఫీల్ అనేది వస్తుంది. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీకు ఇప్పుడు కొంచెం కంగారు, కొంచెం భయము, కొంచెం వణుకు అవన్నీ కూడా వస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు, అసలు నేను ఎవరికి కూడా ఎటువంటి చెడు తలపెట్టలేదు, ఎవరిని నష్టపరచలేదు, ఎవరిని గాయపరచలేదు, ఎవరిని నొప్పించలేదు, ఎవరి దగ్గర కూడా ఉన్న వస్తువు కానీ డబ్బు కానీ వారి మనశ్శాంతిని నేను లాక్కోలేదు. అలాంటప్పుడు నా మీద ఎవరికి కసి ఉంటుంది, ఎవరికి కక్ష ఉంటుంది, నన్ను మోసం చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది బాబా? ఎందుకంటే నాకు కుదిరిన వాళ్ళతో అందరితో మంచిగా ఉన్నాను, ఏదైనా కావాలనుకున్నప్పుడు సహాయం చేశాను, ఆపదలో ఉన్న వారికి ఆదుకున్నాను. మరి నా మీద కూడా అలాంటి దురుద్దేశం పెట్టుకుని ఉన్నారా ఎవరు బాబా అంటూ అడుగుతున్నా. నీ మనసులో ఆ సందేశం మొదలైంది కదా. ఇవన్నీ తెలియాలి అంటే నీ సాయి సందేశం తప్పకుండా విని తీరాల్సిందే. వ్యక్తి ఎంత మంచి వ్యక్తిగా ఉంటారో, ఎంత ముక్కుసుడితనంతో ఉంటారో, వాళ్ళు ఎవరి దగ్గర కూడా చేయి చాపకుండా ఎవరైతే వారి జీవితంలో వారి రెక్కల మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు బిడ్డ. ఎందుకంటే నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు, ఒకరిని నొప్పించడం తెలియదు, ఒకరిని బాధ పెట్టడం తెలియదు, ఒకరిని మోసం చేయడం అంతకంటే కూడా తెలియదు. నీ తెలివితేటలతో, నీ రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు రేయింబగలు కష్టపడే నీ జీవితంలో నువ్వు ఎదుగుతావు. తింటావు, పస్తులుంటావో తెలియదు, కానీ పైకి మాత్రం నవ్వుతూ ఉంటావు. నీ సంసారంతో బాగుంటావు, నీ కుటుంబంతో బాగుంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ 10 రూపాయలు ఇవ్వు అని ఎవరి దగ్గర కూడా నువ్వు నీ కష్టాన్ని చెప్పుకోవు, వారి సహాయాన్ని అర్థించవు. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొందరిలో ఒకలాంటి ఈర్ష్య మొదలవుతుంది. ఈ వ్యక్తి ఎవరు దగ్గర కూడా చెయ్యి చాపడు ఎందుకు, ఈ వ్యక్తి జీవితంలో ఎదిగిపోతూ ఉన్నాడు, మేము కూడా తనతో పాటు జీవితం మొదలు పెట్టాము, మా జీవితంలో చూస్తే అల్లకల్లోలంగా ఉంది, మా జీవితం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, మేము ఎంతో చేస్తున్నాము, ఎంతో సంపాదించుతున్నాం, తనంత సంతోషంగా మేము ఉండలేకపోతున్నాం, తనంత ప్రశాంతంగా మేము ఉండలేకపోతున్నాం, తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటారు, తన కుటుంబంతో ఎంత సమయం వాళ్ళు గడుపుతారు, కానీ మాకు వల్ల అవ్వటం లేదు, మేము అలా ఉండలేకపోతున్నాం, సమాజంలో వారికి వచ్చినంత పేరు మాకు రాలేకపోతుంది, కానీ మేము ఇద్దరం కూడా ఒకేసారి జీవితం అనేది మొదలుపెట్టాం, దానిలాగానే నేను కూడా కష్టపడతా, తనకు వచ్చిన గుర్తింపు లేదు, పేరు లేదు, ప్రతిష్ట లేదు అన్న ఒక ఈర్ష్య అసూయలు కూడా ఎలాంటివి పుట్టుకొస్తాయి. ఎలాగైనా నిన్ను అల్లరి పాలు చేయాలి, నవ్వుల పాలు చేయాలి, నడి రోడ్డుకు లాగేసేయాలి, నిన్ను దెబ్బ కొట్టాలి, నీకు మనశ్శాంతి లేకుండా చేయాలి, నీ కుటుంబం చిన్న భిన్నం చేసేయాలి, నువ్వు చేస్తున్న పనులలో ఆటంకాలు ఏర్పడేలాగా చేయాలి, ఎదుగుదల ఆపేయాలి. ఎందుకు ఇలా అనుకుంటున్నారు అంటే నీ మనసు మళ్ళించాలని. మరి నా మనసు ఎందుకు బాబా మళ్ళించాలి, నేను ఎవరిని ఏం చేయలేదు కదా అని అనుమానం నీకు వస్తే దీని వెనక ఉన్న కారణం ఒకటి ఉంది బిడ్డ. వారు ఎవరు అనేది కూడా నీకు చెప్తాను అన్నాను కదా. ఇక్కడ నీ ఎదురుగా ఉన్న చీటీని తాకి ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని తలుచుకో. సాయి నాకు వరవరు చూపించు అని ఒకసారి కళ్ళు మూసుకో. ఆ చీటీలో వారి ముఖం నీకు కనబడేలా చేస్తాను. నీ మనసులో ఆలోచనలు నీకు ఈ చీటీలో కనబడేలా నేను చేస్తాను. వారి రూపురేఖలు నీకు కనిపించేలా చేస్తాను. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, వారు ఎవరు, ఏం చేయబోతున్నారు, ప్రతి ఒక్కరి కూడా ఈ చీటీ తెరిచి చూడు. నీ సాయి మీద భారం వేసి తప్పకుండా నీకంతా కూడా వారి చరిత్ర ఈ చీటీలో చూపిస్తాను బిడ్డ. ఎందుకంటే నీతో ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే తిరుగుతున్నారు, ప్రతి పనిలో నీ వెంటే ఉన్నారు, ప్రతిదీ నీ గురించి గమనిస్తూనే ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం నోరు తెరిచి ఏది చెప్పవు. వాళ్ళంతట వాళ్ళే అన్నీ కూడా నీ చుట్టూ తిరుగుతున్నట్టు తెలుసుకుంటున్నారు. అంత చనువుగా నీతో ఉన్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, నీ బంధువులో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, అలా గమనిస్తూనే ఉన్నారు. నువ్వు మాత్రం మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఉంది. ఆ చనువు వలన ఏమవుతుంది అంటే వారి మనసులో ఎలాంటి ఆలోచన వచ్చింది అంటే, వారు ఎందుకు భయపడుతున్నారు అంటే, వారు ఎందుకు నిన్ను పతనం చేయాలి, నిన్ను మానసికంగా కుంగదీసేయాలి, వేరే ఆలోచనలు నీ మనసులోకి రాకూడదు. ఎంతసేపటికి బాధల్లో విలవిల్లాడుతూ నిద్రాహారాలు మానేసి ఒంటరిగా కుమిలిపోవాలి, ఒంటరిగా ఉండాలి అనేటివి ఎలాగా చేస్తున్నారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే నీ మనస్సుకు మళ్ళించాలి. నీ మనసును ఎందుకు మళ్ళించాలి అంటే వారు ఎన్నో తప్పులు చేస్తున్నారు, ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, తప్పుదారిలో వెళ్తున్నారు. వారి జీవితమే తప్పును తడిగా. ఆ తప్పుల తడికను నువ్వు గమనించేశావేమో, నువ్వు చూసావేమో, నువ్వు పసిగట్టేశావేమో అన్న ఒక భ్రమలో వాళ్ళు ఉన్నారు. నా గురించి నేను చేస్తున్న ప్రతి తప్పు తనకి తెలిసిపోయిందండి. ఎందుకంటే తనతో నేను ఉంటున్నాను, తనతోనే తిరుగుతున్నాను, నేను చేసిన ప్రతి ఒక్కటి తను గమనించేశారు. ఇక నా తప్పు నేను వారు ఎక్కడ బయట పెట్టేస్తారో, నా పొరపాట్లను ఎక్కడ బయట పడేస్తారో, అలా బయట పెట్టేస్తే నేను నవ్వుల పాలైపోతాను అన్న నచ్చిన చూపు చూస్తారు. ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదని మళ్ళీ నన్ను ఎవరు మాట్లాడకుండా అయిపోతారు. సంతోషంగా ముఖంలో ఉన్నప్పుడు, తన జీవితంలో అనుకున్న సాధిస్తూ వెళ్తున్నప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారో అప్పుడే నేను చేసే తప్పులన్నీ కూడా గమనించి అందరికీ ఎవరికైనా చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా తన మనసుకి ప్రశాంతత లేకుండా తననే కుంగదీసేస్తే, తన కష్టాల్లో నెట్టేస్తే, తనకు వస్తున్న అవకాశాలని అడ్డుకుంటే, తన అదృష్టాన్ని రాకుండా ఆపేస్తే, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తే, కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేస్తే, నలుగురిలో నవ్వుల పాలు చేసేస్తే, తనని నడి రోడ్డు మీదికి లాగేస్తే, తనని అప్రతిష్ట పాలు చేస్తే, తనని ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయేటట్టు ముంచేస్తే, మోసం చేస్తే, అప్పుడు తన పరిస్థితులని ఎదుర్కోవడానికి, వాటి నుంచి బయటపడడానికి తన ఆలోచనలు, మెదడు, మైండ్స్ అన్నీ కూడా వాటిపోయి నిండి ఉంటాయి. అలా ఉంటాయి కానీ నా గురించి ఎందుకు పట్టించుకుంటారు? నా తప్పు ఎందుకు గుర్తుపెట్టుకుంటారు? వేరే వాళ్ళకి ఎందుకు చెప్తారు? వారి సమస్యలు తల మీద వేలుకుపోతుంటే అప్పుడు నా విషయం మర్చిపోతారు. కాబట్టి అలాంటి ఒక స్థితిలో తనని ఉంచేస్తే నా తప్పులు మూతపడిపోతాయి, బయటికి రావు, నా గురించి మర్చిపోవాలి, తనని కష్టాలను నెట్టేయాలి. ఇది వారి యొక్క ఆలోచన. అందుకోసమని మంచిగా ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు పని చేసే చోట నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నీకు వస్తున్న అవకాశాలు రానివ్వకుండా చేస్తున్నారు. అవకాశాలు రాగేసుకోవాలని కూడా చూస్తున్నారు. కానీ వారి తరం కూడా కాదు బిడ్డ. ఎన్ని జన్మలు ఎత్తినా వారి వల్ల అవ్వదు. ఏది చేసినా సరే మనిషి వల్ల ఏమవుతుంది తల్లి? ఏదైనా తలుచుకుంటే నీ సాయి తలుచుకోవాలి. మంచి అయినా చెడైనా సరే నీ సాయి అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడాను జరుగుతుంది. ఇలాంటి వాటిని నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయా? సాగనిస్తానా నీ సాయి? చెప్పు తల్లి. ఎందుకంటే ప్రతి నిమిషం నీతి నిజాయితీగా ఉంటావు. ఎక్కడ కూడా మోసం ఉండదు, ఎక్కడ కూడా ఎక్కడ మర్మం ఉండదు నీ దగ్గర. ఎవరు కష్టంలో ఉంటే వారికి ఆదుకుంటావు. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడతావు. నీతో పాటు నలుగురిని నీతో పాటుగా పైకి తీసుకెళ్తుంటావు. అలాంటి నిన్ను దెబ్బ కొడతారు అంటే నీ సాయి ఒప్పుకుంటారా? మరి పప్పులు ఉడకనిస్తారా? మరి ఆ ఆటలు ఆటనిస్తాడా? ఎన్ని జన్మలెత్తినా కూడా వారు నిన్ను అసలు పైకి రానివ్వకుండా చూసినా సరే నువ్వు వాళ్ళ వెంబటి బాబానే పడతాడు. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, మీరేం చేయాల్సిన అవసరం లేదు. సాయి నీ ఎదురుగా ఉన్నాడు, కొండంత అండగా ఉన్నాడు. వాళ్ళకి తెలియట్లేదు. ఇక్కడ వారి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, వారి మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు, ఆ డబ్బును పోగొట్టుకుంటున్నారు. వాళ్ళు సమయము, ఆలోచనలు ప్రతి ఒక్కటి కూడా నీ మీద మళ్ళీ చేసరికి సరిగ్గా కష్టపడక డబ్బులు రాక ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికే అల్లాడిపోతున్నారు, కూరుకుపోయారు. అది గమనించటం లేదు. ఎంతసేపటికి నీ మీదనే ఉంది మనస్సు. కానీ ఇంకోటి, వాళ్ళు చేసిన తప్పులు పొరపాట్లు ఏవైతే దాని కారణంగా వచ్చే కర్మ ఉందో ఆ కర్మ నుంచి కూడా తప్పించుకోవాలని చూస్తున్నారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు బిడ్డ. చూస్తూ చూస్తుంది కర్మ ఒక్కసారి గురి పెట్టి కొట్టింది అంటే లేవలేనంతగా దెబ్బ పడుతుంది, పైకి లేవలేరు మళ్ళీ. అలాంటి దెబ్బ త్వరలోనే రుచి చూడబోతున్నారు వాళ్ళు. నిన్ను ఎవరైతే నవ్వుల పాలు చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలి, నష్టపరచాలి, మానసికంగా కుంగదీయాలి, నీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేయాలి, మీ ఆరోగ్యం పరిస్థితి కూడా నాశనం చేయాలి, ఎవరైతే కంకణం కట్టుకున్నారో అలాంటి వారు దెబ్బ తినబోతున్నారు. కర్మ చేతలు అలాంటి రోజు ఒకటి వాళ్ళకి తప్పకుండా వస్తుంది. మరి వాళ్ళు ఎవరు బాబా అంటే అందులో ఒక వ్యక్తి కొంచెం పడ్డ వ్యక్తి బిడ్డ, నీ తండ్రి వ్యక్తి కూడా అంత వయసున్న వ్యక్తి కూడా ఉన్నారు. తండ్రి అంత వయసు ఎక్కుతున్న కూడా ఉన్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, ఈ పెద్ద వ్యక్తి నువ్వు పనిచేసే చోట కావచ్చు, లేదా మీరిద్దరు కూడా బాగా స్వామ్యంగా ఏదైనా పని చేస్తూ ఉండొచ్చు, ఒక వ్యాపారం కావచ్చు. అలా మీ మేలు కోరే మీతోనే ఉంటాను అని చెప్పుకునే వ్యక్తి కూడా కావచ్చు.
ఈ ఇద్దరు వ్యక్తుల పేర్లు అయితే ఈ చీటీలో ఉన్నాయి బిడ్డ. వారు ఎవరు, వారి రూపురేఖలు మనస్సు పెట్టి నీ సాయి మీద ధ్యాస పెట్టు. ఖచ్చితంగా వారిద్దరు రూపురేఖలు ఈ చీటీలో నీకు కనిపిస్తాయి, వారి ఆలోచనలు కనిపిస్తాయి. ఎలా అంటే నీకు అర్థమైపోతుంది. ఒకసారి చూడు, సాయి మీద భారం వెయ్యి, నీ సాయి వాళ్ళ నీ మనసులోకి రప్పిస్తాడు, నీ కళ్ళ ముందుకి రప్పిస్తాడు. మంచి తనపు ముసుగులు ఉండి వారు ఎన్ని చిత్తుల మారి నక్క వేషాలు వేస్తున్నారో కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నీకు కొన్ని కొన్ని వాళ్ళు చేసే పనులలో తెలుసు, కానీ సర్దుకుంటూ పోతున్నారు. అలాంటి వారు ఎవరున్నారో చూడు. ఇక తెలిసిన రోజు కూడా వాళ్ళు ఎవరు అనేది తెలిస్తే కూడా వాళ్ళతో జాగ్రత్తగా ఉండు, అంతే. ఉండాల్సిన పని, కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. నువ్వు నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి, అంతే. నీ ప్రతి విషయం కూడా వారితో చెప్పకు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఏ పనులు చేస్తున్నావు, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నావు, ఏ వస్తువు కొంటున్నావు, ఎంత డబ్బు నీ దగ్గర మిగిలించుకుంటున్నావు, ఏది కూడా చెప్పకు. చెప్పావు అంటే నలుగురి దృష్టి నీ జీవితం మీద పడుతుంది, నీ మీద పడుతుంది. నరదిష్టి పడింది అంటే ఏ వ్యక్తి కూడా పైకి రాలేరు. నరదిష్టికి నాపరాయి అయినా సరే పగులుతుంది. అలాంటి కోవలో వ్యక్తులే ఈ వ్యక్తులు కూడా. కాబట్టి ఎవరి దగ్గర కూడా నీ సొంత విషయాలను చర్చించకు. అందరితో కూడా మంచిగా ఉండు, నవ్వుతూ ఉండు. కుదిరిందా సహాయం చేయి, కుదరలేదా వదిలేసేయి. నీ సాయి మీద భారం వేసి నీ పనిలో నువ్వు ముందుకు సాగు. నువ్వు జీవితంలో నేర్చుకోవాల్సింది, చేయాల్సింది ఇదే బిడ్డ. ఈ పద్ధతిని కనుక నువ్వు అలవర్చుకున్నావు అంటే నిన్ను ఎవ్వరు కూడా దెబ్బ కొట్టలేరు. నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంటుంది. అందుకు బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. బాబాగారు అద్భుతమైన సందేశం మన ముందుకు తీసుకొచ్చారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోకి అయితే ఎన్ని ఇబ్బందులున్నా సరే, ఎన్ని వేరే వాళ్ళు ఎంత మోసం చేసినా సరే మన తోడుగా ఉంటాను తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే ఈ వీడియోలో మంచిగా మనకైతే చెప్పారు కదండి. మనకు మెదడు, మనసు అన్నీ కూడాను ఆయనే వాటితో నిండిపోయి ఉన్నాయి, ఆ బాబా నామంతో నిండిపోయి ఉన్నాయి. కాబట్టి మనము ఏది చేసినా సరే బాబాను తలుచుకుంటూ చేస్తే కనుక మన సమస్యలు మొత్తం ఆ బాబాని చూసుకుంటారు. కాబట్టి అలాంటి ఒక స్థితిలో మనం చేస్తే తప్పులు తడికలు మూతపడిపోతాయి, బయటకు రావు. నా గురించి మర్చిపోవాలంటే తనని కష్టాలు నెట్టేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కానీ అందుకోసమని మంచిగా ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు పని చేసే చోట నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నీకు వస్తున్న అవకాశాలని కూడా రానివ్వకుండా చేస్తున్నారు. అవకాశాలు లాగేసుకోవాలని కూడా చూస్తున్నారు.
కానీ వారి తరం కూడా కాదు బిడ్డ. ఎన్ని జన్మలు ఎత్తినా సరే వాళ్ళ వల్ల అవ్వదు. ఏది చేసినా సరే మనిషి వల్ల ఏమవుతుంది తల్లి? మన తలుచుకోవాలి, బాబా తలుచుకోవాలి. ఏదైనా సరే మంచి అయినా చెడైనా సరే ఆయన తలుచుకున్నాడంటే మనకు మంచి అయినా చెడైనా సరే జరుగుతుంది. ఇలాంటి ఆటలు ఆడిన ఇలాంటి వాళ్ళు వాళ్ళ ఆటలు సాగకుండా బాబా గారు చూసుకుంటారు. మనకి ఏది కూడా మంచి చేయాలని చూస్తాడు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి, అందరూ బాగుండాలి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.